మనకొండల అడవికి వచ్చాము. ఇక్కడ చాలా దట్టంగా ఉంది, చాలా దట్టమైన అడవులు.
దట్టమైన అడవిలో
తోటి ముళ్ళుకంపల నుంచి మేము వెళ్తున్నాము లోనికి. తోటి ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాము ఎదురుకంద వెనకడానికి వచ్చాము, కానీ ఒక కంద దొరకలేదు.
ఇప్పటికే ఒక సంచిడు ఒక ఆరో ఏడు దొరికాయి, ఇంకా సరిపోవట్లేదు అవి.
ఒక ఆరో ఏడో దొరికాయి, ఇంకా సరిపోవట్లేదు. మేము ఇలాగానే ఒంగోని ఒంగోని వెళ్తున్నాము లోనికి. నువ్వే మీరు వీడియో తీస్తుంటే ఎదురుకంద వీడియో తీస్తున్నాము.
ఇది ఇది ఒక అద్భుతమైన చెట్టు. ఇది ఎదురుకంద చెట్టు అంటారు దీన్ని, ఎదురు చెట్టు. ఈ పక్కనే
ఇస్తాడా
నాగస్వర్పంతో కూడుకున్న పుట్ట ఉంది. మేము ఈ పుట్ట పక్కలో వెళ్ళాలనుకుంటున్నాం.
ఇటు అటు చూసుకొని ఇంకా లేక చేప మట్టి
ఇలా ఇద్దరు వచ్చారు, ఇద్దరు ఇద్దరు సంచిడి దొరికాయి అంటారు.
ఎదురుకంద ఇప్పుడు లాగుతున్నాము.
అది ఎట్లా ఉంటుంది ఇది చూపించు ఒకసారి, చూపించు మన యూట్యూబర్స్కి.
ఎదురుకంద
ఓకే ఓకే, చాలా విపరీతంగా.
పోయి పట్టు పోయి
ఇదిగో ఇదిగో మా వాడు ఒకటి ఎంపుతున్నాడు అండి. మళ్ళీ ఒకటి ఇదొకటండి, ఇది ఇలా ఉంటుంది, ఇలా ఇంపాలి.
ఇవి మంచివి.
కింద సగం కూర అంత కిందే వదిలేశాడు అన్నాడు.
కిందకు పట్టు పోయి.
కింద నుంచి పట్లాగు
నేలకు మంచిది.
ముదిరిపోయినది.
నేలే చూడరా ముదిరిది రాదు.
ఇది ఇలా చూస్తారంటే, ఇలా చూస్తే నేతగా ఉంటుంది. దీన్ని మనం వాడాలి, వండితే చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇదేని, దీన్ని తీయాలి. నువ్వు నువ్వు అటు సైడ్ వెళ్ళు వెళ్ళు. ఇదిగోండి
రెండు తీస్తా అలా తీస్తామా?
తీస్తావా ఇది?
రెండు తీస్తాను.
ఓకే, ఇవి ఒక రెండు.